పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈనాటి సువిశేషము లూకా సువార్త 14వ అధ్యాయము 12వ వచనము నుండి 14వ వచనం వరకు. ఈ సువిశేష భాగము విందునకు ఆహ్వానము అనే శీర్షిక మీద మనకు కనిపిస్తుంది. ఆ హెడ్డింగ్తో మనకు కనిపిస్తుంది. దీనికి ముందు ఎవరైనా మిమ్మల్ని విందుకు పిలిస్తే ఎలా స్పందించాలో చెప్పే యేసుక్రీస్తు ఇప్పుడు తనను విందుకు పిలిచిన అతనితో మాట్లాడుతూ, మీరు విందుకు పిలిచేటప్పుడు ఎలా పిలవాలి, ఎవరిని పిలవాలి అనే అంశం గురించి మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. ఈ సువిశేష భాగం మనకు అర్థం కావాలంటే లూకా సువార్తలోని వేరే అధ్యాయాల్లో ఉన్న వచనాలు మనకు సహాయపడతాయి. 4వ అధ్యాయం 18వ వచనం మనం చదివితే, యేసుక్రీస్తు నజరేతులో తన యొక్క సువార్త ప్రకటన మొదలుపెట్టినప్పుడు తన యొక్క ఈ సువార్త ప్రకటనలో పాలి భాగస్థులు ఎవరు, ప్రధానంగా ఉన్నవాళ్ళు ఎవరు అని మనం చూస్తే పేదలు, చెరలో ఉన్నవారు, గుడ్డివారు, పీడితులు అని మనం చూస్తాం. అలానే లూకా సువార్త 7వ అధ్యాయం 22వ వచనం మనం చదివితే అక్కడ రానున్నవాడవు నీవేనా లేదా మేము వేరే వాళ్ళ కోసం ఎదురు చూడాలా అని యోహాను తన శిష్యులను పంపించినప్పుడు దానికి సమాధానంగా యేసుక్రీస్తు మరలా గుడ్డివారు చూస్తూ ఉన్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, కుష్ఠరోగులు శుద్ధులవుతూ ఉన్నారు అని మరలా వీళ్లే తన యొక్క సువార్త ప్రకటనలో ప్రధానమైనటువంటి వ్యక్తులుగా యేసుక్రీస్తు పేర్కొనడం మనం చూస్తాం. ఈనాటి సువిశేషంలో ఎవరిని పిలవాలి మనం విందు ఏర్పాటు చేసినప్పుడు అని యేసుక్రీస్తు మాట్లాడుతూ 4 వర్గాల వాళ్ళని పిలవకూడదని, 4 వర్గాల వాళ్ళని పిలవమని యేసుక్రీస్తు చెప్పడం మనం చూస్తాం. సాధారణంగా మనం ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే ఎవరిని పిలవాలి అనేది, ఎంతమందిని పిలవాలి అనేది, ఇవన్నీ కూడా ఎక్కువ లెక్కలతో కూడుకున్నటువంటి ఒక అంశం. ఉదాహరణకి ఎవరైనా డబ్బున్న వ్యక్తి లేదా రాజకీయంగా పలుకుబడి ఉన్న వ్యక్తి ఎవరైనా ఒక ఫంక్షన్ ఏమన్నా చేస్తే ఖచ్చితంగా మీడియా వాళ్ళని, పోలీస్ యంత్రాంగాల్ని, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని, లేదంటే సమాజంలో కాస్త పవర్ఫుల్గా ఉన్నవాళ్ళు, ఎక్కువ పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళని పిలవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. యేసుక్రీస్తు ఎవరిని పిలవకూడదు అని జాబితా చెబుతూ చెప్పే 4 వర్గాలు మిత్రులను, సోదరులను, బంధువులను, ఇరుగు పొరుగు వారిని. వీళ్ళకు బదులుగా పిలవమని చెప్పినటువంటి 4 వర్గాలు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గుడ్డివారిని. ఈ 2 జాబితాలని, ఈ 2 లిస్టులని మనం పక్క పక్కన మ్యాచ్ the following లాగా రాస్తే మిత్రులు, పేదలు, సోదరులు, వికలాంగులు, బంధువులు, కుంటివారు, ఇరుగు పొరుగువారు, గుడ్డివారు. దీన్ని బట్టి పేదలే మన మిత్రులు అవుతారు, వికలాంగులు మన సోదరులు అవుతారు, కుంటివారు మనకు బంధువులు అవుతారు, గ్రుడ్డివారు మనకి ఇరుగు పొరుగు వారు అవుతారు.
ఎందుకు వీళ్ళని పిలవాలి అంటే, ఎందుకంటే వీళ్ళే యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటనలో ప్రధానమైనటువంటి వ్యక్తులు కాబట్టి. సువిశేషం అనేది వీళ్ళతోనే మొదలవుతుంది కాబట్టి. వీళ్ళందరికీ కూడా నా అనేవాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళని అందరూ కూడా వదిలిపెట్టేస్తారు. ఇలా దిక్కులేని వాళ్ళకి ఆసరా ఎవరు అంటే యావే దేవుడు. పాత నిబంధనలో అనావీం అని అంటాం. అంటే దేవుని మీద ఆధారపడే జీవించేటటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళే సువిశేషానికి ప్రధానమైనటువంటి గ్రహీతలుగా ఉంటారు. ఈనాటి సువిశేషానికి తర్వాత భాగం మనం చదివితే విందు, పరలోక రాజ్యం అని మనకు కనిపిస్తుంది. ఎందుకు వీళ్ళని పిలవాలి అంటే, ఒకవేళ దేవుడు గనక ఒక విందు ఏర్పాటు చేస్తే ఎవరిని పిలుస్తారు? అక్కడ 14వ అధ్యాయంలో 21వ వచనం మనం చదివితే, నీవు వెంటనే నగర వీధులకు వెళ్ళి పేదలకు, అవిటి వాళ్లకు, గ్రుడ్డి వాళ్లకు, క్రుంటి వాళ్లకు. మీరు విందు ఏర్పాటు చేస్తే ఎవరిని పిలవాలి అంటే, తండ్రి విందు ఏర్పాటు చేస్తే ఎవరిని పిలుస్తారో వాళ్ళని మీరు పిలవండి. అలా మనం పిలిస్తే ఏమవుతుంది అంటే, దేవుని స్థానంలో మనం నిలబడి దేవుడు ఇచ్చే విందును మనం ఇస్తూ, దేవుడి యొక్క చేతి నుంచి తీసుకునేటటువంటి వాళ్ళు మన చేతులతో తీసుకుంటారు. అందుకని యేసుక్రీస్తు మీరు లెక్కలు వేసుకుని నాకు నాది అనేది మీరు ప్రక్కన పెట్టేసి ఉదారంగా ఇవ్వండి. పిలువబడిన వాళ్ళు నేను నాకు అని ఆలోచించకూడదు. పిలిచే వాళ్ళు కూడా ఈ స్వార్థం, లెక్కలు వేసుకుని నాకెంత, లేదంటే వీళ్ళొస్తే నాకేం ఉపయోగం అనే లెక్కలన్నీ కూడా ప్రక్కన పెట్టేసి, ఎలాంటి లెక్కలు కూడా లేకుండా, ఎందుకంటే దేవుడు ఇచ్చేటప్పుడు నిండు కొలమానంతో పొంగి పొర్లిపోయే రీతిలో దేవుడు ఇస్తాడు కాబట్టి, ఆ రీతిలోనే మీరు కూడా ఉదారంగా ఇవ్వండి. తిరిగి ఆశించకుండా ఇవ్వండి. తిరుగు వాళ్ళు మీకు ఇవ్వడానికి ఆస్కారం కూడా లేని రీతిలో మీరు ఇవ్వండి అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. తను చేసినటువంటి సువార్త ప్రకటనలో కానీ, తండ్రి ఇచ్చేటటువంటి విందులో కానీ, శిష్యులు ప్రకటించాల్సినటువంటి సువార్త ప్రకటనలో కానీ, అన్నిటికీ కూడా ప్రధాన గ్రహీతలుగా ఉండేది ఈ పేదలు, వికలాంగులు, కృంటివారు, గురుడివారు. ఇక్కడ లూకా గారు వాడే పదాలు మీరు భోజనమునకైనను విందుకైనను అంటారు. యూదులు భోజనం అనేది మధ్యాహ్నం పూట ఉదయానికి మధ్యాహ్నానికి కొంచెం అటు ఇటుగా చేసేది భోజనం. ఇది లైట్ లంచ్ అంటారు, తక్కువగా చేసేది. కానీ విందు అనేది మధ్యాహ్నానికి సాయంత్రానికి అటు ఇటుగా, ఒక చెప్పాలంటే దీన్ని కొంచెం పార్టీ లేదంటే ఇంకా ఒక ఫంక్షన్ లాగా భావించవచ్చు. అంటే మీరు కొంచెం తిన్నా, ఎక్కువ తిన్నా, పండగ చేసుకున్నా, మామూలుగా తిన్నా, ఏం చేసినా కూడా వీళ్ళను మాత్రం మర్చిపోవద్దు అని ఒక బాధ్యతగా యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు.
మరి ఇలా ఉదారంగా ఏమీ ఆశించకుండా మనం చేసే పుణ్యకార్యం యొక్క ప్రతిఫలం మనకు ఎక్కడ లభిస్తుంది అంటే, నీతిమంతుల పునరుత్థాన కాలమున నీకు దీనికి ప్రత్యుపకారము లభించును అని అన్నారు. అంటే ఎవరిస్తారు? దీన్ని ప్యాసివ్ వాయిస్ అంటారు, కర్మణి వాక్యం. అంటే ఎవరిస్తారు అనేది తెలియదు, ఇవ్వబడుతుంది అని మాత్రం చెబుతున్నారు. దీన్ని యూదుల యొక్క భాషలో the divine passive అని అంటారు. ఇవ్వబడుతుంది, చేయబడుతుంది. మనకు అష్టభాగ్యాలు కనిపించేది. మీరు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, మీరు ఓదార్పబడుదురు. ఎవరు ఓదారుస్తారు అంటే దేవుడు ఓదారుస్తాడు. మీరు ధన్యులు, మీకు ఇలా ఇవ్వబడుతుంది అంటే ఎవరిస్తారు అంటే దేవుడిస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా ప్రత్యుపకారం ఎవరు చేస్తారు అంటే దేవుడు చేస్తాడు. దేవుడు ఎందుకు చేస్తాడు అంటే వీళ్ళందరికీ దేవుడు ప్రతినిధిగా నిలబడతాడు కాబట్టి, వీళ్ళందరూ కూడా దేవుని బిడ్డలు కాబట్టి, దేవుడు మీరు వీళ్ళకి చేస్తే దేవుడు మీకు ఇస్తాడు అని యేసుక్రీస్తు చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. మనం ఇచ్చే విధానం పరిపూర్ణంగా ఉండాలంటే తండ్రిలా మనం ఇవ్వగలిగితేనే, తండ్రి విందు ఏర్పాటు చేస్తే ఎంత ఉదారంగా లెక్కలు వేసుకోకుండా ఎలా అయితే ఇస్తారో మనం కూడా అలానే ఉండాలి అని యేసుక్రీస్తు ఈనాటి సువిశేషం ద్వారా మనకు బోధిస్తూ ఉన్నారు. ఎవరికైనా మనం సాయం చేసేటప్పుడు కానీ, ఏదైనా ఇచ్చేటప్పుడు కానీ, దానిలో మన స్వలాభం కానీ, లెక్కలు వేసుకోవటం కానీ కాకుండా ఉదారంగా తండ్రిలా ఇచ్చే గుణాన్ని దేవుడు మనకు ప్రసాదించాలని ఈనాడు ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.